అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వతి నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం ముందు సర్గలో కోసల దేశపు పొలిమేరలకు చేరిన పిమ్మట శ్రీరాముడు అయోధ్యకు నమస్కరించుట, అనంతరము వారు గంగా తీరమున గల శృంగబేరపురమునకు చేరుట, గుహుడు వారికి సేవలు నొర్చుట, సీతారామ లక్ష్మణులు గార చెట్టును ఆశ్రయించి ఆ రాత్రిని అచట గడుపుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము 51వ సర్గము. నిషాదరాజు సమక్షమున లక్ష్మణుని పరితాపము. శ్రీరామునిపై గల సహజానురాగముచే లక్ష్మణుడు తన అన్న రక్షణ విషయమున కడు జాగరూకుడై ఆ రాత్రి అందు మేల్కొని యుండెను. ఒక రాజకుమారుడైన శ్రీరాముని యొక్క ఈ కష్టదశను జూచి గుహుడు మిగుల సంతృప్తుడై లక్ష్మణునితో ఇట్లు వచించెను. నాయనా, ఓ రాజకుమారా, నీ కొరకై ఈ చక్కని శయ్య ఏర్పరచబడినది. దీనిపై హాయిగా విశ్రమింపుము. ఇక్కడనున్న మేమందరము మీ సేవకులము, వనవాసులము గావున ఎట్టి కష్టములకైనను తట్టుకొనగలము. కాని నీవు సుఖముగా పెరిగిన వాడవు కనుక విశ్రమింపుము. మేమందరమును శ్రీరాముని రక్షణకై ఈ రాత్రి అంతయు మెలకువతో నుండెదము. ఈ లోకమున నాకు రాముని కంటే ప్రియమైన వాడు మరి ఒకడు లేనే లేడు. ఇది యథార్థము. దైవసాక్షిగా చెప్పుచున్నాను. నాకు శ్రీరాముని అనుగ్రహము ఒక్కటి యున్నను చాలును. తదనుగ్రహ ప్రభావమున నాకు ఈ లోకమున శాశ్వతమైన కీర్తియు పరమధర్మ ప్రాప్తియు అపారమైన ధన సంపదలు అబ్బును. నేను శ్రీరామునకు ప్రియమిత్రుడను, ఆయన అనుగ్రహమును కోరుకొనుచున్నవాడను. శయనించుచున్న ఈ సీతారాముల రక్షణ విషయమున నేను నా వారితో కూడి ధనుర్ధారినై అన్ని విధముల జాగరూకుడనై యుందును. ఈ అడవి అందంతటను నేను సంచరించి ఉంటిని. ఇందు నాకు తెలియనిదే లేదు. ఎంతటి చతురంగ బలములు వచ్చి మీద బడినను వాటిని మేము నిలువరింపగలము. అంతట లక్ష్మణుడు ఆ గుహునితో ఇట్లనెను: ఓ పుణ్యపురుష, ధర్మాత్ముడవైన నీవు మమ్ములను రక్షించుచునే యున్నావు. ఈ విషయమున మాకెట్టి భయమూ లేదు. సీతారాములు ఈ విధముగా నేలపై శయనించియుండగా నాకు నిద్ర ఎట్లు పట్టును? మనస్సునకు ఊరట ఎట్లు చేకూరును? సుఖాలోచనలు ఎట్లు వచ్చును? దైవాసురులందరూ కలిసి అయినను యుద్ధరంగమున శ్రీరాముని ఎదుర్కొన జాలరు. అంతటి మహావీరుడు కూడా నేడు గడ్డి పరకల సెజ్జనే సుఖతల్పముగా భావించి సీతాదేవితో గూడి శయనించి ఉన్నాడు. చూడుము. దశరథ మహారాజు గాయత్రి మొదలగు మంత్రజపములు చేయుట చేతను, చంద్రాయనాది వ్రతములను, గొప్ప గొప్ప తపస్సులను ఆచరించుట వలనను, పుత్రకామేష్టి మొదలగు యజ్ఞములను నర్చిన కారణమునను ఆయనకు శ్రీరాముడు పుత్రుడుగా లభించెను. అన్ని లక్షణముల చేతను ఆ మహారాజునకు సదృశుడే ఈతడు. శ్రీరాముడనిన ఆ ప్రభువునకు ఎంతో ఇష్టము. ఆ ప్రభువు వనవాసి అయిన పుత్రుని ఎడబాటునకు తట్టుకొనలేక ఎక్కువ కాలము జీవింపజాలడు. ఫలితముగా ఈ భూమండలము కోసల దేశము దిక్కులేనిది యగును. ఓ నిషాదరాజా, శ్రీరాముడు వనములకు ఏతెంచుటతో అయోధ్యలోని అంతఃపుర స్త్రీలందరూ బిగ్గరగా ఏడ్చి అలసి సులసి మిన్నకుందురు. అందువలన ఇప్పుడు ఆ రాజభవనమందంతటను నిశ్శబ్దము ఆవరించియుండునని తలంతును. రామజనని కౌసల్యాదేవియు, మహారాజు దశరథుడును, మా తల్లి సుమిత్రాదేవియు వీరందరును ఈ రాత్రి వరకు జీవించి యుందురో లేదో చెప్పజాలను. ఒకవేళ సుమిత్రామాత శత్రుఘ్నుని కొరకైనను జీవించియుండుట సంభవమేమో గాని వీరపుత్రుని గన్న కౌసల్యాజనని మరణించుననేడి ఆలోచన మాత్రము నన్ను మిక్కిలి కృంగదీయుచున్నది. అయోధ్య ప్రజలందరూ మహారాజుపై గాఢమైన అనురాగములు గలవారే. ఆ నగరము ఎల్లరకును సుఖ సంతోషములను గూర్చునది. రాజు మృతి చెందినచో ఆ నగరవాసులు అందరూ పెక్కు రీతుల వ్యథ చెందుదురు. పరిణామమున ఆ పురము నిర్మానుష్యమగును. సద్గుణ సంపన్నుడును జ్యేష్ఠుడును అగు ప్రియసుతుడు కనుల ఎదుట లేక దూరముగా వెళ్ళిపోయినచో మహాత్ముడైన సుతిమెత్తని మనస్సు గలవాడైన దశరథ మహారాజు యొక్క ప్రాణములు ఆయన శరీరమున ఎట్లు నిలిచియుండగలవు? మహారాజు దశరథుడు తన ప్రాణములను వీడినచో వెంటనే కౌసల్యామాతయు అసువులను కోల్పోవును. అనంతరము మా తల్లి సుమిత్రాదేవియు వారినే అనుసరించును. మా తండ్రి దశరథుడు శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని గావింపదలచియు తన ప్రయత్నము భంగమగుటచే, మనోరథము నెరవేరకపోవుటచే, అయ్యో శ్రీరాముని అభివృద్ధిని గూర్చి నేను గన్న కలలన్నీయును కలలైపోయెనేయని అతడు మిగుల కుమిలిపోవుచు దివంగతుడగును. మా తండ్రి అట్లు మరణించుటయే సంభవించినచో ఆ సమయమున ఆయన సమీపమున ఉండి మహారాజునకు సమస్త ప్రేత సంస్కారములను ఆచరించునట్టి వారే భరతాదులే వాస్తవముగా కృతార్థులు, వారే అదృష్టవంతులు. మేము ఆ భాగ్యమునకు నోచుకొనలేదు. ఆ అయోధ్యానగరము చూడముచ్చటైన వీధుల కూడళ్లతోనూ ఇండ్ల ముంగిళ్లతోడను అలరారుచుండును. అందరి రాజమార్గములు విశాలములై చక్కగా రూపుదిద్దుకొని గృహ పంక్తులతో విరాజిల్లుచుండును. అందు సంపన్నులు హర్మ్యములు, దేవమందిరములు, రాజభవనములు కనువిందు గావించుచుండును. ఆ పురము ఎల్లప్పుడూ దేవదాసీ గణముల నృత్య గాన వినోదములతో శోభిల్లుచుండును. అచటి వీధులు అటునిటు సంచరించుచున్న రథములతో అశ్వములతో గజములతో నిండియుండును. ఆ పట్టణము వివిధ వాద్యనాదములతో మేళతాళములతో ప్రతిధ్వనించుచుండును. కళ్యాణోత్సవములు, పుత్రజన్మాది మహోత్సవములు మున్నగు వేడుకలతో కలకలలాడుచుండును. అందలి ప్రజలు చక్కని శరీర పుష్టి గలిగి ఆరోగ్య భాగ్యములతో సుఖశాంతులతో వర్ధిల్లుచుండురు. అచటి పుష్పవాటికలు, ఉద్యానవనములు, క్రీడా మైదానములు మనోహరముగా నుండును. సమాజమునకు సంబంధించిన హరికథలు, పురాణ ప్రవచనములు, నాటక ప్రదర్శనములు ఆ పురజనులకు వినోద విలాసములను, మనోవికాసమును గూర్చుచుండును. మా తండ్రి గారి రాజధాని అయిన అట్టి అయోధ్యానగరమునందు సుఖ సంతోషములతో జీవించు ప్రజల భాగ్యమే భాగ్యము. మేము మా వనవాస దీక్షను ముగించుకొని తిరిగి వచ్చు వరకును మా తండ్రి దశరథుడు జీవించియుండునా? సత్యవ్రతుడైన ఆ మహాత్ముని దర్శన భాగ్యము మరలా మాకు అబ్బునా? శ్రీరాముని వనవాస వ్రతము ముగిసిన పిమ్మట మేము అయోధ్యను చేరునప్పటికీ సత్యసంధుడగు దశరథ మహారాజు క్షేమముగా ఉండునా? మరల ఆయనను చూచెడి అదృష్టము మాకు పట్టునా? మహాత్ముడును రాజకుమారుడును అయిన లక్ష్మణస్వామి ఈ విధముగా దుఃఖార్తుడై పరితపించుచుండగా ఆ రాత్రి గడిచిపోయెను. ప్రజల మేలు కొరకై పాటుపడెడు రాజపుత్రుడగు లక్ష్మణుడు అన్నయ్యగు శ్రీరామచంద్రునిపై గల అనురాగ కారణముగా ఈ విధముగా వాస్తవ విషయములను వివరించుచుండెను. ఆ పలుకులను వినుచున్న నిషాదరాజగు గుహుడు దుఃఖపీడితుడై జ్వరబాధకు లోనైన గజరాజు వలె మిక్కిలి వ్యాకులపాటుతో కన్నీరు కార్చెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు 51వ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.